ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సృద సేవాణి జన్మకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజముంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సింటమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసే వాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్తులు తాము వారికి భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కుజుడు పాడై గనక లగ్నానికి సంబంధం వచ్చి ఆ యొక్క కుజుడు పాడైపోయి లగ్నానికి సంబంధం వస్తే శత్రువులు చేస్తారండి ఏమీదేదైనా లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే శత్రువులు చేయకుండా సమ్టైమ్స్ ఎవరినో ఏదో మీరు పూర్వజన్మలు ఎందుకంటే కుజుడు పూర్వజన్మ కర్మకారకుడు పూర్వజన్మల్లో చేసినటువంటి కొన్ని కొన్ని సాధనలు ఉంటాయి ఆ సాధన కూడా వెంటబడుతూ ఉంటుంది వీళ్ళని పూర్వజన్మంలో ఇప్పుడు మనకి దేవతా సాధన అలాగే వెంటబడుతూ ఉంటుంది పైశాచికమైనటువంటి కొన్ని కొన్ని ఉంటాయి పిసాచ సాధనలు కొన్ని ఉంటాయి ఈ కూర్చొని చేస్తుంటారు కొంతమంది అలాంటి సాధనలు కూడా మిమ్మల్ని వెంటపడతాయి గుర్తుపెట్టుకోండి అంటే పూర్వ జన్మల్లో చేసి వదిలేసాం అయిపోయింది అక్కడికి అయిపోయింది అది కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది అప్పుడు కుజుడు పాడే లగ్నాన్ని కానీ పంచమ స్థానాన్ని కానీ ఇలా కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒక్కొక్కసారి ఆ రూపంలో రాకుండా శత్రువుల రూపంలో వస్తూ ఉంటుంది అలాంటప్పుడు కందులు దానంగా ఇవ్వడం హనుమాన్ చాలీసా ఎక్కువగా చేసుకోవడం స్కందుని యొక్క ఆరాధన చేయడం మీకు ఖచ్చితంగా దాని నుంచి బయటపడగలుగుతారు ఇదే మిథున లగ్నానికి ఒకవేళ రవి పాడయ్యాడు అనుకోండి రవి పాడైనప్పుడు ఏమవుతుందంటే చాలామంది గమనించండి ఏదో ఇలా బయటికి వెళ్ళొచ్చానండి వెంటనే నాకు సంథింగ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయినట్టు ఉంటాడు అంటే మిథునం వారికి రవి కనుక పాడైతే తొందరగా వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది షార్ట్ జర్నీస్ షార్ట్ జర్నీస్లో ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు దుర్గానామాన్ని ఎక్కువగా స్మరించడం సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోవడం మంచి ఫలితాలు అందులో పర్టికులర్గా మీకు ఏ గ్రహం పాడైతే ఆ రోజుల్లో ఎఫెక్ట్ ఎక్కువగా వస్తుంటుంది గుర్తుపెట్టుకోవడం కుజుడు పాడయ్యాడు మంగళవారాలు రవి పాడయ్యాడు ఆదివారాలు అలా కాకుండా చంద్రుడు పాడయ్యాడు సోమవారాలు అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు సోమవారాలు నాకు డల్గా ఉందంటే ఎక్కడో మా గ్రహంలో ఆ యొక్క గ్రహం అంటే ఆ వారానికి సంబంధించిన గ్రహాధిపతి పాడయ్యాడు అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క మిథునానికి ప్రధానంగా ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కుజుడితో పాటు శని ఎంత భాగ్యాధిపతి అయినా అష్టమాధిపతి కూడా అవుతాడు గుర్తుపెట్టుకోండి అయితే ఈ శని గనక ముఖ్యంగా రాహు సంబంధాలు కలిగి ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే చాలా మట్టుకు ఎవరెవరో సాంగత్యం వల్ల ఆ సాంగత్యంలో చేయకూడనుకోండి కొన్ని సాధనలు చేయడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి మిథునం వారికి ప్రధానంగా అయితే వీళ్ళకి ఇదే శని గనక బాగున్నాడు అనుకోండి కొన్ని గొప్ప సాధనలు కూడా చేస్తారు అందులో ఎటువంటి సందేహాలు మంచి మంచి సాధనలు చేసి ఒక మంచి స్టేజీకి వెళ్తారు బట్ ఇక్కడ డిపెండ్ ఆన్ శాటన్ శాటన్ చాలా పెద్ద పాత్రను పోషిస్తూ ఉంటుంది అలాగే మిథునం వరకు ఒకవేళ బుధుడు పాడయ్యాడు అప్పుడు ఏమవుతుంటుందంటే మీరు కొన్నిసార్లు చూడండి మనం కొన్ని కొన్ని పొలాలు కావచ్చు తోటలు కావచ్చు తీసుకున్నప్పుడు దాని పక్కనే కొన్ని కొన్ని శ్మశానాలు అవి కూడా ఉంటుంటాయి ఒక్కోసారి తెలియక అలాంటివి తీసేసుకోవడము లేకపోతే గతంలో అంతకుముందు అక్కడ గ్రేవీ యాడ్ ఉండేదండి తెలియక మనం ఆ భూమి కొనుక్కున్నాం అనుకుంటాం ఇటువంటి వాటి వల్ల వస్తుంటుంది బుధుడు కనుక పాడై దాని మీద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేస్తారు సరే చూడడానికి చూడ్డానికి మాత్రం బయటకు నేను కమర్షియల్ కాంప్లెక్స్ తీసుకున్నాను చాలా బాగుంది కానీ వాళ్ళ జన్మజాతకంలో బుధుడు స్పాయిల్ అయ్యి మిథున లగ్నాన్ని కానీ స్పాయిల్ అయితే వాళ్ళు తీసుకునేటువంటి బిజినెస్ సెంటర్ కావచ్చు కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు రూపంలో గతంలో అక్కడ నిర్మాణం బాగోకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు వస్తుంటాయి అయితే మీరు మీ లైఫ్లో ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి అంటే మాత్రం మీరు చేయవలసినటువంటిది ఎక్కువగా స్త్రీమాత్రేన అనే నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చూలిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోండి మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కళలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడ్డం వెనక నుంచి ఎవరు ఇలాగ వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి చదువు ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోయినా భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఇన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తాను చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయ్యిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉంటాం పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుపులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరునో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అది మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలితా సహస్రనామాల ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడా రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమల్లో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి దుస్సోకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నింటినీ పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని దలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంబ్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా చూడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతోని కడిగడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అవి ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే ఆ రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి నిష్టగా రెగ్యులర్గా మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ